నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నా పేరు ప్రసాద్ ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాజిక సాధికార యాత్ర పేరుతో సుమారుగా దాదాపుగా రాష్ట్రం అంతా చుట్టేసింది ఎన్నికల నేపథ్యంలో ఈ సామాజిక సాధికార యాత్ర అనేది తీవ్రమైన ప్రభావాన్ని ముఖ్యంగా వెనుకబడిన వర్గాలు ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాల్లో ఒక ఆలోచింపజేసే విధంగా సాగుతుంది ఈలోపు తెలుగుదేశం పార్టీ జైహో విసి పేరుతో ఒక కార్యక్రమాన్ని ఇప్పుడు తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఏంటి అసలు జై జైహో బీసీ నినాదాన్ని బీసీలు నమ్ముతారా లేదా ఈ అంశానికి సంబంధించి ఎమ్మెల్సీ ఉంది కళ్యాణ్ గారు ఉన్నారు మేడం జైహో బీసీ నినాదాన్ని ఇప్పుడు తాజాగా తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చింది మీరు ఆల్రెడీ సామాజిక సాధికార యాత్ర పేరుతో రాష్ట్రం అంతా తిరుగుతున్నారు ఈ చంద్రబాబు బీసీ నినాదాన్ని జనం నమ్మే పరిస్థితుందా అసలు లేదండి బీసీల కోసం మాట్లాడే అర్హత గానీ బీసీలకు ఓట్లు అడిగే అర్హత గానీ చంద్రబాబు నాయుడు గారికి లేదు ఈ రాష్ట్రంలో బీసీల ద్రోహి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే ఎందుకంటే బీసీలు తోకలు కత్తిస్తానన్న బీసీ ద్రోహి చంద్రబాబు నాయుడు గారు బీసీలు అంతు తేలుస్తానని చెప్పిన బీసీ ద్రోహి చంద్రబాబు నాయుడు గారు బీసీలు జడ్జిలుగా పనికిరానని ఏకంగా కేంద్రానికే లేఖలు రాసిన బీసీ ద్రోహి చంద్రబాబు నాయుడు గారు అలాగే బీసీలు రిజర్వేషన్స్ లో కోత విధించడం కోసం కేసులు వేయించిన బీసీ ద్రోహి చంద్రబాబు నాయుడు గారు అతని పరిపాలనలో ఒక్క బీసీ కూడా ఉద్యోగ అవకాశాలువని బీసీ ద్రోహి చంద్రబాబు నాయుడు గారు అలాంటి చంద్రబాబు నాయుడు గారు బీసీల కోసం జయహో బీసీ అంటే బీసీలు ఎవరు నమ్మే పరిస్థితి రాష్ట్రంలో లేదు బీసీల బాంధవుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరిని అడిగినా చెప్తారు బీసీల ద్రోహి చంద్రబాబు నాయుడు గారు బీసీల దోస్తి జగనన్న అనే విషయం అలాగే తీసుకుంటే ఈ రాష్ట్రంలో బీసీలకి పదవుల్లో పాలసీల్లో పథకాల్లో అగ్ర మేశారు గౌరవ ముఖ్యమంత్రి గారు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు తీసుకుంటే లెక్కలేనని నామినేటెడ్ పదవులు పదకొండు మంత్రి పదవులు ఇవ్వడమే కాకుండా డిప్యూటీ సిఎం నుంచి స్పీకర్ వరకు బీసీలకు అవకాశం ఇచ్చారు రాజ్యసభ స్థానాల్లో యాభై శాతం బీసీలకే ఇచ్చి దమ్మున నాయకుడే నిరూపించుకున్నారు ఈ రోజు సంక్షేమ పథకాల్లో కూడా యాభై శాతం పైగా బీసీలకు అవకాశం ఇచ్చి బీసీలు అంటే అతనికి ఎంత అభిమానమో బీసీ పక్షపాత ముఖ్యమంత్రిగా ఈ రోజు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నిలిచారు చరిత్రలో ఎప్పుడు అవకాశాలు ఇవ్వని వడ్డెర లాంటి సామాజిక వర్గాలు బీసీ సామాజిక వర్గాలు కూడా జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక ఎమ్మెల్సీలుగా అవకాశం ఇవ్వడం జరిగింది బీసీ కులగణన మా బీసీలందరూ ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉన్నారు బీసీ కొలగలను చేయమని దాన్ని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేపట్టడం జరిగింది అలాగే యాభై ఆరు బీసీ కార్పొరేషన్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక వ్యవస్థ చైర్మన్లు అలాగే డైరెక్టర్స్ వేసి వాళ్ళకు ఒక గుర్తింపుని ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే తీసుకుంటే బీసీల కోసం శాశ్వత బీసీ కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి బీసీల కోసం మాట్లాడాలన్నా బీసీల కోసం ఆలోచించాలన్నా అది చేస్తున్నది ఒక జగన్మోహన్ రెడ్డి గారే అనే విషయం ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ బలంగా పరిస్థితి కాబట్టి బీసీలు ఎవరు ఇలాంటి చంద్రబాబు నాయుడు గారు లాంటి మాసగాడు బీసీ ద్రోహి మాటలు నమ్మే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదని తెలియజేస్తూ ఉన్నారు ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి బీసీలే వెన్నెముగ్గా ఉన్నారు ఆ బీసీల వల్లే తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం జరిగింది ఒక గత పదేళ్లు పదిహేను ఏళ్ళు క్రితం జరిగిన మాటది ఇప్పుడు బీసీల ఆలోచన విధానం అంతా మారిందని చెప్పుకోవాలా బీసీలు ఇప్పుడు వైసీపీతో గత గత ఎన్నికల్లో వచ్చారు ఈ ఎన్నికల్లో కూడా అండి ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి బీసీలు వెనుముగ్గా ఉంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఎన్ని విచ్చేశాడు కానీ జగన్ అన్న ఎన్నికల ముందు బీసీ డెక్లరేషన్ సభలో చెప్పాడు బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్ కాదు బ్యాక్ బోన్ క్యాస్ లు అని చెప్పడమే కాకుండా తను ముఖ్యమంత్రి అయ్యాక బీసీలకు ఒక బ్యాక్ బోన్ లో నిన్న పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూసాం కాబట్టి బీసీలందరూ కూడా ఒకప్పుడు తీసుకుంటే మనం చూసాం ఆ బీసీలు తమ వాయిస్ ఎవరు చట్ట సభల్లో వినిపిస్తారని వేలగా చూస్తూ బాధపడే రోజులు కానీ జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక రాజ్యాంగం ఇచ్చిన అవకాశాల కంటే ఎక్కువ అవకాశాలు మా బీసీలకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ రోజు అందరూ కూడా ఒక్క పదవులే కాకుండా పథకాల్లో పాలసీల్లో ఉద్యోగ అవకాశాల్లో బీసీలకు అగ్రతాంబూలం ఇచ్చారని బలంగా నమ్ముతూ ఉన్నారు రానున్న రోజులు రెండు వేల ఇరవై నాలుగు అయితేనే ఇంకో ముప్పై ఏళ్ళు జగనాలనే ముఖ్యమంత్రి చేయడానికి బీసీలు అందరూ కూడా కంకణం కట్టుకున్నారు ఎందుకంటే ఎలాంటి ముఖ్యమంత్రి ఉంటేనా బీసీలు బాగుపడతారనేసి రాష్ట్రంలో చూసుకుంటాం కదా బీసీలు బ్యాక్ బోన్ కాదు అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు బ్యాక్ బోన్ అనే నినాదాన్ని తొలిసారిగా వైసీపీ ముందుకు తీసుకొచ్చింది గత ఎన్నికల్లో గణనీయంగా బీసీలంతా కూడా ఆ వైసీపీకి పట్టం కట్టే విధంగా నిర్ణయాలు తీసుకున్నారు ఈ ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా బీసీలంతా కూడా వైసీపీకే పట్టం కడతారన్న భావంతో వైసీపీ ఉంది ఎందుకంటే ఆ ప్రభుత్వం చేసిన పథకాలే దీనికి కారణమని భావిస్తూ వస్తోంది కాబట్టి ఒకవైపు బీసీ సంఘాల నేత బీసీ కృష్ణయ్య చెప్పిన అలాగే సాధికార సామాజిక యాత్ర పేరుతో కార్యక్రమాలు చేపట్టినప్పుడు కూడా ఇదంతా కూడా బీసీ వర్గాలకు సంబంధించి ఎస్సీ ఎస్టార్ వర్గాలకు సంబంధించి ఒక ఆలోచన విధానాన్ని పెంచడం లేదంటే ఒక ఆలోచన కల్పించడమే ధ్యేయంగా ఈ కార్యక్రమాలు చేస్తూ రావడం అనేది కీలకంగానే చెప్పుకోవాలి రాజకీయంగా కథలకు తెచ్చినట్లుగా చెప్పుకోవాలి ఇది చాలా ప్రభావవంతమైన కార్యక్రమంగా గమనించిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు జైహో బీసీ అనే నినాదాన్ని కూడా తీసుకొస్తుంది మరి బీసీలు అటువైపు వెళ్తారు ఖచ్చితంగా తెలుగు వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన పథకాలకు మొగ్గు చూపుతారా జైహో బీసీ నినాదాన్ని నమ్ముతారా అన్నది కాలమే నిర్ణయించాలి కెమెరామెన్ మూర్తితో ప్రసాద్ ఐడ్రీ మీడియా విశాఖపట్నం